అందరికీ నమస్కారం అండి. కథ పేరు అందమైన అబద్ధం. రచన నీరజ హరిప్రభల. కథా పఠనం పద్మావతి కొమరగిరి. ఏయ్ సుజీ, సాయంత్రం బ్యాంకు నుంచి త్వరగా వస్తాను, సరదాగా సినిమాకెళ్ళొద్దాం. నీవు వంశీ సిద్ధంగా ఉండండి చెప్పాడు హరి. అలాగే అని భర్త చేతికి లంచ్ బాక్స్ ఇచ్చింది సుజాత. దాన్ని అందుకొని బై చెప్పి ఆఫీస్కెళ్ళాడు హరి. కాసేపటికి వంశీని లేపి వాడి పనులన్నీ చూసి వాడికి బాక్స్ రెడీ చేసి వాడిని స్కూల్లో దించి వచ్చింది. ఆ తర్వాత మిగిలిన పనులన్నీ పూర్తి చేసింది. సాయంత్రం స్కూల్కి వెళ్ళి వంశీని తీసుకుని వచ్చి వాడిని రెడీ చేసి తను రెడీ అయింది. హరి రాగానే అతనికి స్నాక్స్, టీ ఇచ్చింది. ముగ్గురూ కలిసి సరదాగా సినిమాకి వెళ్ళి వచ్చారు. చక్కని జంట, ముచ్చటైన సంసారం. రోజులు సాఫీగా గడుస్తున్నాయి. ఒక రోజున సుజాత షాపింగ్ చేస్తుంటే అక్కడ ఎదురైన ఒక ఆమెను చూసి ఆశ్చర్యపోయింది. ఆవిడ కూడా అంతే. సుజాత వెంటనే తేరుకొని సంతోషంగా హాయ్ రాధా అనటం, ఆవిడ కూడా అంతే ఆనందంతో హాయ్ సుజీ అనటం, ఇద్దరూ ఒకళ్ళనొకళ్ళు హత్తుకోవటం జరిగింది. కాలేజీలో ఇద్దరూ మంచి స్నేహితులు. చదువు పూర్తయ్యాక రాధా వాళ్ళు వేరే ఊరికి వెళ్ళటం, ఆ తర్వాత సుజాతకు పెళ్లి అవటంతో ఇంకా ఇద్దరి మధ్యన ఏ కమ్యూనికేషన్ లేదు. మరలా ఎన్నేళ్ల తర్వాత ఇప్పుడు కలవటం. షాపింగ్ పూర్తి చేసుకున్నాక సుజాత రాధను తీసుకుని తన ఇంటికి వచ్చింది. అతిథి మర్యాదలయ్యాక ఇద్దరూ కబుర్లల్లో పడ్డారు. సుజాత హరితో తనకు పెళ్లి, వంశీ పుట్టటం అంతా చెప్పాక రాధ తన గురించి వివరంగా చెప్పింది. బ్యాంకులో పనిచేస్తున్న వెంకట్తో తనకు పెళ్లి, సంతోషంగా కాపురం, అన్యోన్యంగా ఉన్న ఆ జంటను చూసి విధికి కన్ను కుట్టిందా అన్నట్టుగా పెళ్ళైన రెండు సంవత్సరాల తర్వాత ఒక యాక్సిడెంట్లో వెంకట్ ఈ లోకాన్ని వీడటం, కొన్నాళ్లకి అతని ఉద్యోగం తనకి రావటం, దెబ్బ మీద దెబ్బ అన్నట్టుగా కూతురికి వచ్చిన కష్టాన్ని చూసి దిగులుతో తన తల్లిదండ్రులు చనిపోవటం, ప్రాణాధికంగా ప్రేమించిన భర్త, తల్లిదండ్రులు లేని బాధను భరిస్తూ ఇలా ఒంటరిగా రోజులు గడుపుతున్నాను అని గద్గదిక స్వరంతో చెప్తూ కన్నీళ్లు పెట్టుకుంది. వెంటనే సుజాత స్నేహితురాల్ని దగ్గరికి తీసుకుని కన్నీటిని తుడిచి, ఇంక నుండి నీకు నేనున్నాను, నీకే కష్టము వచ్చినా నాతో చెప్పటం మరవద్దు అని సముదాయించి ధైర్యం చెప్పింది.
కాసేపు ఇద్దరూ పిచ్చాపాటి మాట్లాడుకున్నాక రాధ తన ఫోన్ నెంబరు, ఇంటి అడ్రస్సు చెప్పి తన ఇంటికి తప్పకుండా రమ్మని చెప్పి వెళ్ళింది. ఆ తర్వాత ఇద్దరి మధ్యన తరచూ ఫోన్ సంభాషణలు మామూలే. కొన్నాళ్లకు రాధ అదే ఊరిలో వేరే బ్రాంచుకు బదిలీ అయింది. అక్కడ తన సహోద్యోగి అయిన హరిని చూసింది. హరిది తన పక్క సీట్లోనే. పరిచయాలయ్యాక ఏ సందేహం వచ్చినా తనను అడగమన్న అతని మాట తీరు, కలుపుగోలుతనాన్ని మనసులోనే మెచ్చుకుంది రాధ. ఉద్యోగ బాధ్యతలలో భాగంగా అతన్ని కొన్ని సలహాలు, సందేహాలు అడిగేది. బ్యాంకులో కూడా అతనికి మంచి పేరుంది. క్రమేపీ ఇద్దరి మధ్యన మంచి స్నేహం ఏర్పడింది. కొన్ని నెలలకు రాధ గతం గురించి ఆమె నోటి వెంట విన్న హరి బాధపడి, ఒక స్నేహితుడిగా నీకు ఏ కష్టం వచ్చినా అండగా ఉంటాను, ధైర్యంగా ఉండమని చెప్పి ఓదార్చాడు. తన గురించి చెప్తూ తన భార్య చాలా మంచిదని, భార్యాబిడ్డలతో సంతోషకరమైన జీవితం అని చెప్పాడు. ఎవరి ఉద్యోగ బాధ్యతలలో వాళ్ళు బిజీగా ఉన్నారు. కాలం సాఫీగా గడిచిపోతుంది. ఒక రోజున ఏదో పని మీద సుజాత బయటికి వెళ్ళింది. బాగా నీరసంగా అనిపిస్తే దగ్గరలో ఉన్న హోటల్లో టిఫిన్ చేద్దామనుకుని వెళ్ళింది. బేరర్కి ఆర్డర్ ఇచ్చాక చుట్టూ పరికించి చూడగా ఒకచోట చూపులు ఆగిపోయాయి. ఒక టేబుల్ పక్కన కుర్చీలలో తన భర్త, రాధ కూర్చొని మాట్లాడుతూ కనిపించారు. వాళ్ళను చూసి ఆశ్చర్యపోతూ వాళ్ళ వద్దకు వెళ్ళి కూర్చుందాం అనుకుని వాళ్ళేదో సీరియస్ డిస్కషన్లో ఉన్నారని ఆ ప్రయత్నాన్ని విరమించుకుంది. వాళ్ళు తనని చూడలేదు. కాసేపటికి వాళ్ళు బయటికి వెళ్ళాక తను కూడా ఇంటికి వెళ్ళింది. ఆ సాయంత్రం హరి బ్యాంకు నుంచి ఇంటికి రాగానే రోజులాగానే అతనికి స్నాక్స్, టీ ఇచ్చింది. మాటల మధ్యలో తను హోటల్కి వెళ్ళిన విషయం చెప్తూ, అక్కడ మీతో మాట్లాడుతున్న ఒక ఆవిడను చూశాను అంది సుజాత. ఆవిడ తన సహోద్యోగి రాధ. అనుకోకుండా అక్కడ ఆవిడను కలిసి ఏదో మాట్లాడుతూ టిఫిన్ చేశాము అన్నాడు హరి. ఆ రాత్రి రాధ ఫోన్ చేసి తన సహోద్యోగి హరి సాయంతో అత్తింటి వైపు కోర్టు కేసు నుంచి బయటపడ్డాను. అతను చాలా మంచి వ్యక్తి. ఒక సోదరుడిలా తనకు సాయపడ్డాడు. కృతజ్ఞతగా అతన్ని ఈ రోజున హోటల్కి పిలిచి లంచ్ ఏర్పాటు చేశాను అని మాటల మధ్యలో చెప్పింది. భర్త చెప్పిన అందమైన అబద్ధానికి మనసులోనే నవ్వుకుంది సుజాత. తన భర్త మనసు గురించి, స్నేహితురాలు గురించి తెలుసు కనుక వాళ్ళ మీద తనకేమాత్రం అనుమానం లేదు. పైగా రాధకు తన భర్త చేసిన సాయం విని అతన్ని మనసులోనే మెచ్చుకుంది సుజాత.
ఒక ఆదివారం నాడు రాధను తన ఇంటికి భోజనానికి పిలిచింది సుజాత. రాధ రాగానే హరిని వంశీని పరిచయం చేసింది. రాధను తన స్నేహితురాలిగా భర్తకు పరిచయం చేసింది. ముద్దులొలికే వంశీని చూసి రాధ చాలా ముచ్చటపడింది. రాధ హరి ఒకళ్ళనొకళ్ళు ఆనందంతో ఆశ్చర్యంగా చూడటం గమనించిన సుజాత, మీరిద్దరూ సహోద్యోగులు, మంచి స్నేహితులని రాధ మాటల ద్వారా తెలిసింది. అంతేకాకుండా మీరు ఒక సోదరుడిగా రాధకు చేసిన సాయం కూడా తెలుసు. ఆ రోజున హోటల్లో మీ ఇద్దరినీ చూశాను. మీ ఇద్దరి మంచి మనస్సులు నాకు తెలుసు కనుక ఈరోజు సంతోషంగా రాధను భోజనానికి పిలిచి ఇలా సమావేశం ఏర్పాటు చేశాను అన్న సుజాత మాటలకు హరి కళ్ళు చెమర్చాయి. I'm sorry Suji, ఆనాడు నేను నీతో అబద్ధం చెప్పాను, నన్ను క్షమించు అని సుజీని దగ్గరికి తీసుకున్నాడు హరి. నవ్వుతూ భర్త కౌగిల్లో గువ్వలా ఒదిగిపోయింది సుజాత. రాధా వంశీ చప్పట్లతో సుజాత తెప్పరిల్లి సిగ్గుపడి అందరం సంతోషంగా భోజనాలు చేద్దామంటూ డైనింగ్ టేబుల్ వద్దకు దారితీసింది. వంశీని ఎత్తుకొని రాధా హరి ఆమెను అనుసరించారు. కబుర్లతో అందరూ భోజనాలు పూర్తి చేశాక రాధకు మంచి చీర పెట్టి, చూడు రాధా, దేవుడు నాకు హరిలాంటి మంచి భర్తను, నీలాంటి మంచి స్నేహితురాల్ని ఇచ్చినందుకు మనసులోనే ఆ దేవుడికి ధన్యవాదాలను తెలుపుకుంటున్నాను అని హత్తుకున్న సుజాతను చూసి రాధ కళ్ళు హరి కళ్ళు ఆనంద బాష్పాలతో చెమర్చాయి. నీలాంటి స్నేహితురాలు ఉన్న నేను చాలా అదృష్టవంతురాలిని సుజీ అని వాళ్ళ వద్ద వాళ్ళ వద్ద వీడ్కోలు తీసుకొని తన ఇంటికి వెళ్ళింది రాధ. సమాప్తం. అందరికీ ధన్యవాదాలు.